అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఏపీలో నిన్న జరిగినటువంటి యువత పోరు కార్యక్రమం అటర్ ఫ్లాప్ అయింది. తమ ప్రభుత్వంలో విద్యార్థులకు అందించాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఇతరత్ర విద్యా సంస్థలకు చెల్లించాల్సినటువంటి ఇతర నిధులు కావచ్చు, ఇక స్కూల్ నుంచి పీజీ విద్య వరకు విద్యార్థులకు అందించాల్సిన అన్ని రకాల నిధులని సక్రమంగా సమకూర్చి విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా విద్యార్థులకు చెల్లించాల్సిన నిధులు చెల్లించడం ద్వారా విద్యా సంస్థలపైన భారం పడకుండా చూశామంటూ వైసీపీ అధినేత జగన్ ఇప్పుడు కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. విద్యార్థులకు చెల్లించాల్సిన నిధులను చెల్లించకుండా విద్యా సంస్థలపై భారం మోపుతున్నారు, వాళ్ళని వేదనకు గురి చేస్తున్నారంటూ ఒక యువత పోరు అనే కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. కానీ అది నిన్న తగినంత యువత రాక అటర్ ఫ్లాప్ కావడం జరిగింది. ఇది సక్సెస్ఫుల్ కాకపోవటానికి గల కారణాలు ఏంటో విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రవీంద్రబాబు గారు. నమస్కారం సార్.
నమస్తే
సార్, మనం చూసాం గత ప్రభుత్వంలో విద్యార్థులకు అది చేసాం ఇది చేసాం అని చెప్పు గొప్పలు చెప్పుకున్నాం. ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నారో నిన్న కండక్ట్ చేసినటువంటి యువత పోరు అటర్ ఫ్లాప్ అయింది. దానికి గల కారణాలు ఏంటి? యువత ఆయన కండక్ట్ చేసిన ప్రోగ్రాంకి అటెండ్ కాకపోవడానికి గల కారణాలు ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఎండ వేడితో పాటుగా రాజకీయాలు కూడా హీట్ ఎక్కుతున్న సందర్భం మనం చూసాం. జగన్ రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ మీద ఫీజు పోరు పెట్టబోతున్నానని చెప్పి 4-5 నెలల ముందు ప్రకటన చేశారు.
అవును,
1, 2, 3, 4, 5 టైమ్స్ ఎందుకు పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్ళవలసి వచ్చింది? First question. Second question, fee పోరు బాట తీసేసి యువత పోరు బాట అని ఎందుకు పెట్టవలసి వచ్చింది? థర్డ్ క్వశ్చన్, అల్టిమేట్గా ఆయన చెప్పదలుచుకుంది ఆంధ్ర రాష్ట్ర ఓటర్లకి ప్రజలకి ఏంటి? నాకు అర్థమైన సమాచారం ప్రకారం జగన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో విద్యా వ్యవస్థ బాగా పటిష్టంగా ఉంది. వీళ్ళు ఎన్డీఏ వచ్చిన తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ చేయట్లేదు, విద్యా వ్యవస్థ అధ్వానం అయిపోయింది అని మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు, అంతే కదా. ఇప్పుడు దీన్ని నిష్పక్షపాతంగా ఎక్కడ వేర్ వెంట్ రాంగ్, ఎక్కడ ఎలా ఉంది అనేది డేటాతో సహా స్టాటిస్టికల్ నిష్పక్షపాతంగా అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. నిన్న జరిగిన యువత బాటలో మీరన్నట్టుగా అక్కడ యువత ఎవరు లేరు, ముసలోళ్ళు ఉన్నారు. అంటే యువత సహకరించలేదు, ఈయన పిలుపుకి స్పందించలేదు.
స్పందించలేదు,
ఎందుకు? ఫీజు రీయింబర్స్మెంట్ మీద ఇష్యూ ఉన్నప్పుడు, ఆ ఇష్యూ మీద ఉద్యమం చేస్తున్నప్పుడు పెద్ద ఎత్తున ఈయనకి సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం యువత మీద ఉంది, స్టూడెంట్స్ మీద ఉంది. ఒక్కడు లేడు అక్కడ. ఎందుకు అంటే ఈయన చేసిన ఉద్యమం, యాజిటేషన్ పిలుపు ఏదైతే ఉందో అది వాస్తవం కాదు అని జనం నమ్ముతున్నారు కాబట్టి.
దానికి విశ్లేషణకు వెళ్దాం. ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్ ఉంది, క్లియర్ చేయట్లేదు అంటున్నారు. అదే కదా సబ్జెక్ట్ ఈయన ఎత్తుకుంది. అసలు ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్ పెట్టింది ఎవరు, ఎందుకు పెండింగ్ పెట్టారు? జగన్ రెడ్డి గారి పరిపాలించినప్పుడు దిగిపోయే టయానికి 4,271 crores reimbursement బాకీలు పెండింగ్ పెట్టి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? వెళ్ళాడు. అందులో ట్యూషన్ ఫీజులో భాగంగా 2,832 crores, hostel fee 980 crores, PG స్టూడెంట్స్కి ఫీజు రీయింబర్స్మెంట్ కింద 450 crores, మొత్తం కలిపి 4,271 crores. ఆయన కదా పెండింగ్ పెట్టి వెళ్ళింది.
అవును.
అంటే ఆయన పెండింగ్ పెట్టి వెళ్ళి వీళ్ళని క్లియర్ చేయమని ఉద్యమం చేస్తున్నాడా? ఆయన క్లియర్ చేసి ఉండి ఉండవచ్చు కదా, వీళ్ళ మీద ఉద్యమం చేయాల్సిన అవసరం ఎందుకు ఏర్పడింది? సరే, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది. ఇందులో భాగంగా 788 crores already release చేశారు, నంబర్ 1. నంబర్ 2, మిగతా అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్కి వెళ్ళి ఫీజు రీయింబర్స్మెంట్ మేము త్వరలోనే క్లియర్ చేస్తాం, ఈ లోపు విద్యార్థులు ఇబ్బంది పడకుండా చూడాలి అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఒకవేళ ఇబ్బంది పెడితే దృష్టికి తీసుకురండి, పరిష్కారం చేస్తాం, సమస్య ఉండకూడదు అని ఎన్డీఏ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత 2,600 crores బడ్జెట్లో దానికి సపరేట్ ఫండ్స్ అలొకేట్ చేశారు. సో ఇదంతా సిస్టమ్ బాగానే ఉంది కదా, మరి ఇంకా ఆయనకు బాధ ఎక్కడొచ్చింది? సో ఆయన దగ్గర ఆయన పరిపాలించిన 5 సంవత్సరాలు విద్యా వ్యవస్థ బాగుందనేదే కదా ఆయన ఒపీనియన్. ఎక్కడ బాగుంది ఎక్కడ బాగలేదు అనేది డేటా బేస్డ్ విశ్లేషణ చేద్దాం. మరి ఆయన అట్లా చేసి ఉండి ఉంటే జీవో నంబర్ 77 రిలీజ్ చేసి పీజీ చదివే వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ లేకుండా ఎందుకు చేశాడు జగన్ రెడ్డి? నంబర్ 1. నంబర్ 2, అంబేద్కర్ విద్యా బోధన పథకం పేరు పెడితే అంబేద్కర్ పేరు ఎందుకు తీశారు? నా బీసీలు నా ఎస్టీలు అని చెప్పుకునే జగను అంబేద్కర్ పేరు ఆ స్కీమ్లో నుంచి ఎందుకు తీయవలసి వచ్చింది? అదేవిధంగా జీవో నంబర్ 42 జగన్ రెడ్డి కాలంలో ఎందుకు తీసుకొచ్చారు? అది తీసుకురావటం వల్ల ఎయిడెడ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అంటారు. ఎయిడెడ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. దాన్ని జీవో నంబర్ 42 తీసుకొచ్చి ఆ ఇన్స్టిట్యూషన్స్ అన్ని 137 ఇన్స్టిట్యూషన్స్ ఎందుకు మూసేశారు జగన్ రెడ్డి గారు? దానివల్ల 1097 స్టాఫ్ వీధిని పడ్డ మాట నిజం కాదా? విద్యా వ్యవస్థని బాగు చేయటం అంటే ఇదే, నాశనం చేయటం విధ్వంసం చేయటం అంటే ఇదే జగన్ రెడ్డి గారు చేసిన పనే ఇది. తర్వాత amendment of public universities joint collaboration degree top 10 rule అని ఒక రూల్ పెట్టారు జగన్ రెడ్డి గారు పరిపాలించిన హయాంలో. ఆ రూల్ పెట్టడం వల్ల పేటెంట్కి ఫైల్ చేసే స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారి పరిపాలించిన కాలంలో 1400 మాత్రమే ఉన్నారు. అంటే ఈ సంఖ్య ఎక్కువ తక్కువ అనేది ఒక విషయం తెలియడం కోసం ఒక కంపారిజన్ చెప్తా. అదే పీరియడ్లో పక్కనున్న తమిళనాడు రాష్ట్రంలో పేటెంట్ ఫైల్ చేసిన విద్యార్థులు 7600, మరి ఆంధ్రప్రదేశ్లో 1400 ఎందుకు? Where went wrong? ఎందుకు విద్యార్థుల్ని ప్రోత్సహించలేకపోయాడు?
అది దిగజారిపోయింది కదా మరి వ్యవస్థ. అట్లానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు పిహెచ్డి చేసిన స్టూడెంట్స్ 5600. ఇది తక్కువ ఎక్కువ అంటే అదే పీరియడ్లో తమిళనాడులో పిహెచ్డి చేసిన స్టూడెంట్స్ 26,000. మరి జగన్ రెడ్డి గారు ఏంటి 5600 ఏంటి స్టూడెంట్స్ అంటే? స్టూడెంట్స్కి విద్యా వ్యవస్థకి జగన్ మేలు చేశాడా, నాశనం చేశాడా, విధ్వంసం చేశాడా? ఈ డేటా సరిపోదా అసెస్ చేసుకోవటానికి? పాలిటెక్నిక్ కాలేజెస్కి వద్దాం. పాలిటెక్నిక్ కాలేజెస్లో జగన్ రెడ్డి గారి పరిపాలనలో అడ్మిషన్స్ 69% ఎందుకు డ్రాప్ అయినాయి? ఎక్కడ లోపం జరిగింది? విద్యా వ్యవస్థ సక్రమంగా ఆయన చేసి ఉండి ఉంటే ఈ రిజల్ట్ వచ్చి ఉండేది కాదు కదా. అదేవిధంగా విద్యా దీవెన కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే గొప్పలు చెప్పుకుంటుందో, ఆయన గవర్నమెంట్ టైంలో లబ్ధి పొందిన వాళ్ళు 48 లక్షల మంది.
ఓకే
ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఇదే విద్యా దీవెన కింద లబ్ధి పొందబోతున్న వాళ్ళు 68 లక్షల మంది. అంటే 20 లక్షల మంది ఎక్కువ స్టూడెంట్స్ లబ్ధి పొందబోతున్నారు.
సార్, ఇక్కడ మరొక క్వశ్చన్ కూడా ఉంది. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు డైరెక్ట్గా విద్యార్థుల ఖాతాలో కాకుండా విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలో వేయడం జరిగింది. వారు ఏదో ఆర్థిక సమస్యలు ఉండటం వల్ల ఆ వేసిన సొమ్మును వారి కుటుంబ అవసరాల కోసం వాడుకొని విద్యా సంస్థలకు చెల్లించకుండా అనేక రకాలైన ఇబ్బందులు, అటుపక్క విద్యా సంస్థలపైన భారం, ఇటుపక్క విద్యార్థులకి విద్యా సంస్థల నుంచి కొంత ప్రెషర్ కూడా ఉండేది డబ్బులు చెల్లించాలని చెప్పి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం నేరుగా ప్రభుత్వం టు విద్యా సంస్థల అకౌంట్లోకి వెళ్తుంది. దీనిపై కూడా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో ముఖ్య నేతలు వారందరూ దీనిపై కూడా విమర్శలు చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
మీరు రైట్ పాయింట్ రైజ్ చేశారు. విద్యా సంస్థలకి డైరెక్ట్గా పే చేయటం వల్ల విద్యార్థులకి లబ్ధి పొందుతుండే, మీరు అన్నట్టుగా ఫ్యామిలీకి ఇవ్వటం వల్ల కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. యాడింగ్ టు this, ఇదే కంటెస్ట్లో ఆ రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు విద్యా సంస్థలు ఎవరైతే ఫీజు రీయింబర్స్మెంట్ ఇవన్నీ రాలేదో వాళ్ళు క్వశ్చన్ చేసి అడిగి ప్రెజరైజ్ చేసిన ప్రతిసారి అరాచకం చేసి వాళ్ళని బెదిరించి అణగదొక్కే ప్రయత్నం చేశారు.
అనగదొక్కే ప్రయత్నం.
అదే ఇప్పుడు మీరు ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ఇన్స్టిట్యూషన్కి డైరెక్ట్గా వెళ్ళుంటే స్టూడెంట్స్ లబ్ధి పొంది ఉండేవాళ్ళు కదా. మరి అది ఎవరు మిస్టేక్, ఎవరు రెస్పాన్సిబుల్ అది? అదేవిధంగా ఈయన పెండింగ్ పెట్టాడు 352 crores ఎవరికి? అంగన్వాడీలో పనిచేసే వాళ్ళకి. ఆఖరికి అంగన్వాడీలో పేమెంట్స్ కూడా పెండింగ్ పెడతాడా? అంతకంటే నీచం ఇంకోటి ఉంటుందా? అంగన్వాడీలో పనిచేసే వాళ్ళకి, వాచ్మెన్లకి, ఆయాలకి, అంగన్వాడీ పిల్లలకి చెక్కీలు అవి ఇవి ఇస్తారు, తిండి, లేకపోతే స్టోర్స్ మెటీరియల్, వీటన్నిటికి కూడా 352 కోట్లు పెండింగ్ పెట్టవలసిన అవసరం ఏంటి? అంటే బడ్జెట్ అలాగేషన్ చేసిన ఈ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఫండ్స్ని వేరే రకంగా డైవర్షన్ చేసి వాడుకున్నారు, మిస్యూజ్ చేశారు అనే దానికి వాస్తవం కాదా అది? అదేవిధంగా స్కూల్ డ్రాప్ అవుట్స్ చూద్దాం. జగన్ రెడ్డి గారి టైంలో స్కూల్ డ్రాప్ అవుట్స్ డేటా ఒకసారి చూసినట్టయితే 12 lakhs.
12 lakhs students drop out అయ్యారంటే విద్యా వ్యవస్థను బాగు చేశాను, యువత పోరు ఫీజు పోరు బాట చెప్పడానికి సిగ్గుండాల. అంతమంది డ్రాప్ అవుట్ ఎందుకు అయ్యారు? ఎందుకు అయ్యారంటే యాన్యువల్ రిపోర్ట్ ఆన్ ఎడ్యుకేషన్ అని ఒక రిపోర్ట్ మొన్న అసెంబ్లీలో టేబుల్ చేశారు. ఆ రిపోర్ట్లో ఉన్న అంశాలు మనం ఒకసారి పరిశీలించినట్టయితే అటెండెన్స్ ఒక కాంపోనెంట్ తీసుకుందాం. ఎన్డీఏ గవర్నమెంట్లో అటెండెన్స్ 63.2% ఉంది ఈరోజు. జగన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు అటెండెన్స్ 61.8% ఉంది. మరి అప్పట్లో అటెండెన్స్ ఎందుకు తగ్గింది? విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది కాబట్టి. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఎన్డీఏ గవర్నమెంట్లో 58.1% స్కూల్స్లో ఉంది. జగన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు 55.9% స్కూల్స్లో మాత్రమే ఉంది. అంటే డ్రింకింగ్ వాటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కూడా విధ్వంసం చేశారు. టాయిలెట్స్ లేకపోతే స్కూల్ విద్యార్థులు స్కూల్కి వెళ్ళే పరిస్థితి ఉండదు, మనకు తెలుసు. మరి ఎన్డీఏ గవర్నమెంట్లో టాయిలెట్స్ ఉన్న స్కూల్స్ 86.4%. జగన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల్లో టాయిలెట్స్ పర్సంటేజ్ స్కూల్స్ 78.4%. మరీ ముఖ్యంగా మనకి గుర్తుండే ఉంటుంది, గతంలో టీడీపీ పరిపాలించిన కాలంలో ఆడపిల్లలు స్కూల్కి ఎక్కువ వెళ్ళాలా, ఆడపిల్లల స్కూళ్ళు మనం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వాళ్ళకి అవకాశం కంఫర్ట్గా ఉండాలని చెప్పి సైకిళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసిన సందర్భం మనం చూసాం.
అవును అవును,
రెండో అంశం, ఆడపిల్లల స్కూల్కి వెళ్ళాలి అంటే లేడీస్ టాయిలెట్స్ కొద్దిగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఎసెన్షియల్ రిక్వైర్మెంట్, ఎవరన్నా కాదన్నా. సో అవి లేకపోవటం వల్ల ఆడపిల్లల స్కూలు నుంచి దూరం అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఎన్డీఏ గవర్నమెంట్లో లేడీస్ టాయిలెట్స్ స్కూల్స్లో 81.1% ఉంది. జగన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో లేడీస్ టాయిలెట్ 77.2% ఉంది. సో ఈ డేటా అంతా కూడా మనం యాన్యువల్ స్టేటస్ ఆఫ్ ఎడ్యుకేషన్ రిపోర్ట్లో అసెంబ్లీలో పెట్టిన డేటా. సో ఈ డేటా అంతా మనం ఒకసారి పరిశీలించినప్పుడు జగన్ రెడ్డి గారి పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో విద్యా వ్యవస్థ చిన్న భిన్నం అయిపోయింది.
కరెక్ట్,
ఎన్డీఏ గవర్నమెంట్లో దాన్ని మళ్ళీ ట్రాక్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు, నంబర్ 1. నంబర్ 2, ఆయన పెట్టిన బకాయిలు క్లియర్ చేస్తూ వెళ్తున్నారు. నంబర్ 3, వాళ్ళు చేసిన అప్పులకి ఇంట్రెస్ట్ 5,000 కోట్లు కట్టుకుంటూ వెళ్తున్నారు. నంబర్ 4, అప్పట్లో గవర్నమెంట్లో పరిపాలించిన నాయకులు చేసిన అక్రమాలు, దౌర్జన్యాలు కేసుల రూపంలో ఒక్కొక్కటి ఎవిడెన్స్తో సహా అరెస్ట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఈ విధంగా ఒక side Amaravati, Polavaram, infrastructure development, benefit schemes, ఈ అరెస్టులు, ఈ పరంపర చెల్తూ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైన సరి చేసుకుంటూ విద్యా వ్యవస్థలో కొత్త ఒరవడికి నాంది పలుకుతున్న ఎన్డీఏ గవర్నమెంట్ని అభినందించాల్సింది పోయి ఫీజు బాట, పోరు బాట, యువత బాట అంటే ఈయనకి సహకరించే వాళ్ళు ఎవరు లేరు.
రైట్.
ఈయన ఇంటి పోరు, పార్టీ పోరు చూసుకుంటే మంచిది, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ త్వరలోనే మునిగిపోయే పడవగా మారిపోయే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
చూశారు కదా, మొత్తానికి మీరు గత ప్రభుత్వంలో మీరు అందించిన విద్యార్థులకు అందించిన సౌకర్యాలు ఏదో వీటిపైన పోరు చేసే ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి పైన మీరు పోరుబాట్లు, యువత పోరులు పెట్టే ముందు ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. Thank you so much.
Thank you.